నేను మీ vamshiyadav. ఈరోజు టాపిక్ వచ్చేసి జాబ్ వదిలేసి డైరీ రంగంలోకి రావ రావాలా వద్దా అని మన టాపిక్. చాలామంది యువకులు అంటే యాభై వేల నుంచి లక్ష రూపాయలు శాలరీ వదిలేసుకొని డైరీ ఫామ్లోకి వస్తున్నారు ఏం తెలియకుండా, చాలా యూట్యూబ్ ఛానల్స్ చూసి. సో ఇప్పుడు మీరు మన కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తా, ఈ వీడియో చివరి దాకా చూడండి. ఎవరైతే ఇంకా కొత్తగా చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎవరైనా డైరీ ఫామ్ స్టార్ట్ చేసేటప్పుడు పక్కా పది గేదెలతోటి స్టార్ట్ చేయండి. ఎందుకంటే మీరు ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయల శాలరీ వదిలేసుకొని డైరీ ఫామ్ స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి పది తోటి స్టార్ట్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్ వస్తుంది. పది గేదెలు తీసుకోండి ఫస్ట్. పది గేదెలు ఇక్కడ లోకల్ లోకల్ మాత్రం అస్సలు తీసుకోకండి. హైదరాబాద్లో కానీ రాజమండ్రిలో కానీ ఎక్కడ తీసుకోకండి, హర్యానాలో తీసుకోండి. ఎందుకంటే హర్యానాలో తీసుకున్న గేదెలు మీకు సిక్స్ టు ఎయిట్ మంత్స్ పక్కా పాలు ఇస్తాయి. మళ్ళీ ఇక్కడ లోకల్ తీసుకుంటే ఓన్లీ త్రీ మంత్స్ మాత్రమే ఇస్తాయి. అది మాత్రం పక్కా చూసుకోండి. ఒక పది గేదెలకి ట్వెల్వ్ ల్యాక్స్ నుండి ఫోర్టీన్ ల్యాక్స్ దాకా రావచ్చు విత్ ట్రాన్స్పోర్ట్ తోటి. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు గేదెలు తీసుకున్నాక షెడ్ షెడ్ అనేది ఎప్పుడు త్రీ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ని ఇన్వెస్ట్మెంట్ చేయాలి. ఎందుకంటే షెడ్ నుంచి మనకు పాలు వచ్చేది లేదు, ప్రాఫిట్ లేదు. ఓన్లీ గేదెలు ఉండనికే ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసి లాస్ కాకండి. కొందరు ఏం చేస్తారంటే పన్నెండు లక్షలు పది లక్షలు పెట్టి షెడ్ ఇన్వెస్ట్మెంట్ అంటే షెడ్ కన్స్ట్రక్ట్ చేస్తారు. అట్లా చేయొద్దు. ఓన్లీ త్రీ ల్యాక్స్ పెట్టి షెడ్ కన్స్ట్రక్ట్ చేయాలి. ఆ త్రీ ల్యాక్స్లో షెడ్ ఎలా కన్స్ట్రక్ట్ చేయాలో కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. నెక్స్ట్ ల్యాండ్ ల్యాండ్ ఎవరికన్నా అంటే ఉంటే ఓకే, లేకపోతే ల్యాండ్ లీజ్ చేసుకోండి. ఒక పది గేదెలకి రెండు నుంచి మూడు ఎకరాలు మాత్రం సరిపోతుంది. ఎక్కువ ల్యాండ్ లీజ్ తీసుకొని కూడా నష్టపోకండి. ఒక two to three acres land తీసుకోండి. నార్మల్గా అయితే ఒక ఎకరానికి ఇరవై వేల నుంచి ముప్పై వేలు ఉంటుంది. మనం ముప్పై వేలు వేసుకుందాం లీజ్కి. ముప్పై వేలు అంటే మూడు ఎకరాలకి తొంభై వేలు అయితే. ఇది కంప్లీట్గా అంటే ఫస్ట్ టైం ఇన్వెస్ట్మెంట్, అంటే ఒక ఫైవ్ ఇయర్స్ దాకా ఇన్వెస్ట్మెంట్ ఉంటుంది, ఎటు పోదు. ఎంత అయిందంటే ఇది fourteen lakhs plus three lakhs, ఇది ఒక వన్ ల్యాక్ నైంటీ వేసినా కానీ ఒక వన్ ల్యాక్ వేసుకుందాం, మొత్తం ఎయిటీన్ ల్యాక్స్. అంటే ఫస్ట్ టైం మీరు డైరీ రంగంలోకి రావాలంటే ఎయిటీన్ టు ట్వంటీ ల్యాక్స్ పక్కా చేతిలో పెట్టుకొని రావాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం మిల్క్ మేనేజ్మెంట్ చూద్దాం. మిల్క్ ఎప్పుడు కానీ ఎవరైనా రైతులు ఎనభై రూపాయలు మాత్రం అమ్మాలి. ఎనభై రూపాయల పై నుంచి అమ్మాలి. ఎందుకంటే ఎనభై నుంచి లోపలికి అమ్మినాక నీకు పక్కా లాస్ వస్తుంది. సిక్స్టీ అమ్మినా నీకు లాస్ వస్తుంది పక్కా. ఎయిటీ టు హండ్రెడ్, ఇంకా హండ్రెడ్ అమ్మితే ఇంకా చాలా ప్రాఫిట్ వస్తుంది. ఒక్క గేదె అంటే ఇప్పుడు మనం పన్నెండు గేదెలు తీసుకుంటున్నాం. పన్నెండు ఇంటూ ఒక గేదె ఎట్లా పన్నెండు లీటర్లు ఇచ్చే గేదెలు తీసుకోవాలి. పన్నెండు నుంచి పదహారు అంటే పదహారు పద్దెనిమిది ఇస్తే ఫస్ట్ టైం డైరీ పెట్టే వాళ్ళు పన్నెండు లీటర్లు ఇచ్చుకుంటే అంటే పన్నెండు లీటర్లు ఇచ్చే గేదె తీసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మీకు అంత అవగాహన ఉండదు దాన్ని ఎట్లా మెయింటైన్ చేయాలో. సిక్స్టీన్ లీటర్స్కి అయితే దానికి కొంచెం ఇంకా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ ఉంటే అది చాలా ఇబ్బంది అవుతుంది. ట్వెల్వ్ లీటర్స్ అయితే సరిపోద్ది. ఇప్పుడు నెక్స్ట్ మనం దానా గురించి తెలుసుకుందాం. ఒక గేదెకి ఒక రోజు ఒక పన్నెండు లీటర్లు ఇచ్చే గేదెకి ఒక మూడు వందలు మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయాలి. దానా పైన కానీ మెడిసిన్స్ పైన కానీ అన్నిటిపైన ఒక గేదెకి మూడు వందలు మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేయాలి.
మూడు వందలు ఇంటూ పది, ఇది ఒక మూడు వేలు అయిద్ది. ఇప్పుడు పాలకి మనకి తొమ్మిది వేల ఆరు వందలు వచ్చింది. తొమ్మిది వేల ఆరు వందలు మైనస్ మూడు వేలు చేసుకుంటే ఆరు వేల ఆరు వందలు. దానా బోను ఒక రోజు మనకు పాల పైన మూడు వేలు దానా మైనస్ చేసుకుంటే తొమ్మిది వేల ఆరు వందలకి వెళ్ళి ఆరు వేల ఆరు వందలు మిగులుద్ది దానా ఖర్చులు పోను. ఇప్పుడు మనం ఒక వన్ మంత్ ప్రాఫిట్ ఎంత వస్తుందో చూసుకుందాం. ఓన్లీ మిల్క్ పైన ఒక వన్ మంత్కి రెండు లక్షల ఎనభై ఐదు వేలు వస్తాయి. రెండు లక్షల ఎనభై వేలు ఓన్లీ పాల పైన వస్తాయి. తొంభై వేలు దానాకైద్ది. తొంభై వేలు మనం మైనస్ చేసుకుంటే లక్ష తొ తొంభై ఎనిమిది వేలు మిగులుద్ది మనకి. దానా ఖర్చులు తీయంగా లక్ష తొంభై ఎనిమిది వేలు మిగులుద్ది. ఇందులో వర్కర్స్ అంటే ఇది వర్కర్ అనేది మనకి డే డే రాడు కాబట్టి మంత్ మంత్కి వస్తుంది కాబట్టి మనం మంత్కి వర్కర్ ఒక ఇరవై వేలు మైనస్ చేసిన ట్వంటీ థౌజండ్ మనం వర్కర్స్ మైనస్ చేసిన one lakh seventy eight thousand one lakh seventy eight thousand అనేది వర్కర్ ప్లస్ దానా వంగ మనకి one lakh seventy eight thousand అనేది మిగులుద్ది. ఇంకా మీరు ఎవరైనా సూపర్ నేపియర్ గడ్డి కానీ మెడిసిన్స్ కానీ ఎవరైనా సూపర్ నేపియర్ గడ్డి పెట్టుకోకుండా గడ్డికి కానీ ఖర్చు అంటే అవి గడ్డి వచ్చేసి అది కేజీకి సిక్స్ రూపీస్ సెవెన్ రూపీస్ ఏమో ఉంటుంది. అది కానీ ఇంకా మెడిసిన్స్ కానీ ఇంకా ఎక్స్ట్రా ఏమైనా ఛార్జెస్ ట్రావెల్ ఛార్జెస్ అటు పోవడం ఇటు పోవడం అవన్నిటికి ఒక మనం ఒక యాభై వేలు వేసుకుందాం. Fifty thousand one lakh twenty eight thousand ఉంటుంది. ఎక్స్ట్రా ఛార్జెస్ గడ్డి మెడిసిన్స్కి ఒక ఫిఫ్టీ థౌజండ్ వేసుకున్నా, వర్కర్కి ఒక ట్వంటీ థౌజండ్ వేసుకున్నా, దానికి ఒక నైంటీ థౌజండ్ వేసుకున్నా, ఇవి మూడు మైనస్ చేయంగా మనకి one lakh twenty eight thousand అనేది మిగులుతుంది. ఇంకా మిగతా ఖర్చులు ఇంకేమన్నా పెట్టుకుంటే ఒక ట్వంటీ ఎయిట్ థౌజండ్ తీసేసిన మనకి మంత్లీ ఒక వన్ ల్యాక్ మిగులుద్ది. ఈజీగా నీకు ఒక డైరీ ఫామ్ పైన ఒక పది గేదెలతో స్టార్ట్ చేసుకున్నావు అనుకో మంత్లీ వన్ ల్యాక్ వస్తుంది. కానీ అందులో చాలా కష్టం ఉంటుంది. ఉట్టే ఓన్లీ వన్ ల్యాక్ నెంబర్ అనేది వన్ ల్యాక్ అతను అంటే జాబ్ మానేసి వన్ ల్యాక్ వస్తుంది అని రావడం కాదు, చాలా అవగాహన ఉండాలి, దాని గురించి చాలా ఎక్స్పీరియన్స్ ఉండాలి. నెక్స్ట్ మనం లాస్ట్ చెప్దాం. ఇప్పుడు మంత్లీ ఒక వన్ ల్యాక్ అనేది ప్రాఫిట్ వస్తుంది డైరీ ఫామ్ పైన, అన్ని ఖర్చులు దానా గీనా అన్ని ఖర్చులు ఓన్గా. ఇప్పుడు మనం డైరీ ఫామ్లో చాలా మంది లాస్ లాస్ అయిపోతున్నారు. సో ఇప్పుడు మనం డైరీ ఫామ్లో లాస్ ఎలా జరుగుతుంది అనేది చూద్దాం. ఎప్పుడు కానీ ఒక వ్యక్తి అంటే సాఫ్ట్వేర్ కానీ జాబ్ మానేసినప్పుడు వచ్చి డైరీ ఫామ్లో వర్క్ చేయాలి. అతను నేను సీసీటీవీలో చూసి నేను సీటీ నేను సీసీటీవీలో చూసుకుంటా రూమ్లో ఉండి ఇంట్లో ఉండి వర్కర్స్ తోటి వర్క్ చేపిస్తా అంటే పక్కా లాస్ అవుతావు. ఎందుకంటే ఎప్పుడు కానీ ఒక రైతు అనేది కష్టపడితేనే డైరీ ఫామ్ పెట్టినప్పుడు కష్టపడితేనే ప్రాఫిట్ అని వస్తాయి. ఇది నెంబర్ వన్. నెంబర్ టూ అని వచ్చేసి వర్కర్ మేనేజ్మెంట్. వర్కర్ మేనేజ్మెంట్ అంటే ఒక పది గేదెలకి ఒక ఒక బీహార్ అయినా కానీ వెస్ట్ బెంగాల్ అయినా పెట్టుకోండి. లేదంటే ఇంకా నీ మీరే చేస్తా అంటే మీరు కూడా చేయొచ్చు, కానీ కష్టపడాలి. కష్టపడంది అయితే ఏది రాదు. వర్కర్ని ఎప్పుడు మంచిగా చూసుకోవాలి. ఎప్పుడు అంటే ఆయనకు ఫుడ్ కావాలంటే ఫుడ్, మందు కావాలంటే మందు, ఏదంటే ఆయనను ఎంత మంచిగా చూసుకుంటావో ఆయన గేదెల్ని అంత మంచిగా చూసుకుంటాడు. వర్కర్ అనేది చాలా ఇంపార్టెంట్. వర్కర్ వాళ్ళని పాలు కానీ ఇంకా దానా వీటికి ఇచ్చే దానా కానీ వర్కర్ మాత్రమే చూసుకుంటాడు. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి వర్కర్ని ఎంచుకునేటప్పుడు. నెంబర్ నెంబర్ త్రీ వచ్చేసి గేదెలను ఎంచుకుండు. గేదెలను ఎంచుకుని అనేది సీనియర్స్ అంటే మీరు ఒక డైరీ ఫామ్ పెట్టే ముందు ఒక నాలుగైదు డైరీ ఫామ్లు తిరగండి. గేదెలు ఎట్లా ఎంచుకోవాలి, ముర్రా డైరీ ఫామ్లో మాత్రం పక్కా ముర్రా బఫెలోస్ పెట్టాలి. వేరే ఏ గేదెలు పెట్టినా మీరు లాస్ అయిపోతారు, పక్కా లాస్ అయిపోతారు. ముర్రా గేదెని ఎట్లా దాని రింగ్ క్వాలిటీ కానీ, దాని అడర్ క్వాలిటీ కానీ, అని దాని స్కిన్ కలర్ జెడ్ బ్లాక్, గే ముర్రా గేదె ఎప్పుడు కానీ జెడ్ బ్లాక్ ఉంటుంది. జెడ్ బ్లాక్ ఉన్న గేదెని మాత్రమే తీసుకోవాలి. దాని గేదె అంటే ఒక మీరు డైరీ ఫామ్ ఎవరన్నా గేదెలు కొనేటప్పుడు ఎవరైనా ఆల్రెడీ తీసుకున్న వాళ్ళని తీసుకొని వెళ్తే మీకు అది అవగాహన వస్తుంది. వాళ్ళు అనేది మంచిగా ఎంచుకుంటారు, వాళ్ళని పక్కా తీసుకోండి. Number three buffalo selection. Number four milk management. Milk పాలు అనేది ఎప్పుడు ఎనభై రూపాయల పైనే అమ్మాలి. ఎనభై రూపాయల లోపు అమ్మినావు అనుకో నువ్వు పక్కా లాస్ అయిపోతావు. నెంబర్ సిక్స్ గేదెని త్రీ మంత్స్ తర్వాత పక్కా కట్టేయాలి. త్రీ మంత్స్ తర్వాత పక్కా కట్టేయకపోయినా అనుకో నువ్వు ఇట్లా కూడా లాస్ అయిపోతావు. అది త్రీ మంత్స్ తర్వాత నీకు ముర్రా బఫెలో అయితే త్రీ మంత్స్కి పక్కా మంత్ మంత్కి వస్తుంది. కానీ త్రీ మంత్స్ తర్వాత హీట్కి వస్తుంది. ఆ హీట్కి వచ్చినప్పుడు మనం పక్కా దున్నపోతున్నా లేదంటే సిమెంట్ తోట ఎట్లా ఒక తీరు చేసి మనం హీట్కి వచ్చినప్పుడు దాన్ని పక్కా త్రీ మంత్స్కి కట్టేయాలి. నెంబర్ సిక్స్ దానా. దానా అనేది ఒక మేనేజ్మెంట్లో ఇవ్వాలి. అంటే అది ఎక్కువ తింటే దానికి గ్రాస్ కానీ ఎండుగడ్డి కానీ పచ్చిగడ్డి అనేది ఎక్కువ ఇవ్వండి. కానీ దానా మాత్రం ఒక మేనేజ్మెంట్లో ఇచ్చుకుంటూ పోవాలి. అంటే ఇప్పుడు ఒక పన్నెండు లీటర్లు ఇచ్చే గేదెకి మూడు నుంచి నాలుగు కిలోల దానా ఇవ్వాలి. అంటే ఒక త్రీ హండ్రెడ్ ఇన్వెస్ట్మెంట్ చేస్తుంది వాళ్ళు దానా పైన గేదెకి. దానా అనేది చాలా ముఖ్యం. దానా మీరు ఏదైతే ఏమేమి దానా ఇస్తారో దాన్ని బట్టే గేదె అనేది పాలిస్తుంది. మన ఛానల్లో చూసుకుంటే హర్యానాలో ఏం దానా ఇస్తారో అది అప్లోడ్ చేసినా మీరు దాన్ని రిఫర్ చేసుకొని గేదెలకి దానా వేయండి. నెంబర్ సెవెన్ వచ్చేసి షెడ్ ఎప్పుడు నీట్గా ఉంచుకోవాలి. షెడ్ నీట్గా ఉంచుకోకపోయిందనుకో పొదుపు వాపు సమస్యలు కానీ, ఇంకా గేదెలకి కాళ్ళ డెక్కల మధ్యలో పురుగులు పట్టడం కానీ, ఇంకా వీటి యూరిన్ వల్ల ఇంకొన్ని చాలా రోగాలు అని వస్తాయి. అది పొలుగు పొదుగు ఇట్లా పలిగిపోవడం కానీ అవన్నీ అనే సమస్యలు ఉంటాయి. షెడ్ డైలీ వన్స్ మార్నింగ్ అనేది నీట్గా క్లీన్ చేసుకోవాలి. ప్లస్ గేదెలను కూడా డైలీ వన్స్ నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇంకా అది మన దాని ఇచ్చేది కానీ గడ్డి ఇచ్చేది అది ఉంటుంది కదా, దాన్ని అది ఎప్పుడు టూ ఫీట్స్ ఉండాలి డిస్టెన్స్. దాన్ని కూడా డైలీ మార్నింగ్ లేచినాక క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ అది క్లీన్ చేసుకున్నాక మిగతా పని చేసుకోవాలి. Shed cleaning. Number eight షెడ్లో ఎప్పుడు వాటర్ ఉండాలి. మనం వాటర్ ఎంత ఎక్కువ ఇస్తే మనం వాటర్ ఎంత ఎక్కువ ఇస్తే అప్పుడు పాలు ఎక్కువ ఇస్తాయి. మెయిన్గా గేదెలకు అనేది పాలు పాలు ఎక్కువ పాలు ఇచ్చేదానికి ఎక్కువ వాటర్ తాగిపోయాలి. ఎందుకంటే వాటర్ వల్లనే కొన్ని పాలు అనేవి ఎక్కువ జనరేట్ అవుతాయి. దానా ప్లేస్ వాటర్ అనేది ఎక్కువ ఇంపార్టెంట్. ఈ వాటర్ కూడా ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ ఫామ్లో ఉండేటట్టు చూసుకోవాలి. ఇంకోటి నెంబర్ నైన్ వచ్చేసి చాప్ కట్టర్. ప్రతి డైరీలో చాప్ కట్టర్ అనేది పక్కా ఉండాలి. ఎందుకంటే గడ్డి కట్ చేయడానికి చాప్ కట్టర్ అది ఫైవ్ బ్లేడ్స్ మాత్రం తీసుకోండి. టూ బ్లేడ్స్ త్రీ బ్లేడ్స్ మాత్రం తీసుకుంటే ఉట్టిగా అంటే ఎక్కువ టైం తీసుకుంటే కరెక్ట్ టైంకి మీరు దానా ఇయ్యలేకపోతారు, కరెక్ట్ టైంకి మీరు గడ్డి పెట్టలేకపోతారు. చాప్ కట్టర్లో ఎండు గడ్డి ప్లస్ పచ్చి గడ్డి అంటే సూపర్ నేపియర్ ఉంటాయి, అవి రెండు మిక్స్ చేసి కట్ చేసి ఇవ్వండి. సపరేట్గా ఎండు గడ్డి ఇస్తే అవి గేదెలు ఎక్కువ ఇష్టపడేవి తినకుండా తినడానికి. సో రెండు మిక్స్ చేసి ఎప్పుడు కానీ సూపర్ నేపియర్ ఎండుగడ్డి రెండు మిక్స్ చేసి కట్ చేయండి. అది ఎంత ఎంత ఇవ్వాలి, ఒక పన్నెండు లీటర్లు ఇచ్చే గేదెకి ఎంత ఇవ్వాలి, గడ్డి దాని ఎంత ఇవ్వాలి, గ్రాస్ ఎంత ఇవ్వాలి, డ్రై ఫోల్డర్ గ్రీన్ ఫోల్డర్ ఎంత ఇవ్వాలో నేను నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఆలోపు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి పెట్టుకోండి. ఇంకోటి నెంబర్ టెన్ వచ్చేసి గేదెలకి పక్కా ఇన్సూరెన్స్ అనేది చేపియండి. ఎప్పుడైనా మీరు ఎక్కడి నుంచి అంటే హర్యానా నుంచి తీసుకొచ్చినా మీరు లోకల్ ఎక్కడ తీసుకున్నా కానీ గేదెలకి ఇన్సూరెన్స్ చేపియండి. ఎందుకంటే ఒక గేదెకి ఎప్పుడు రోగం వచ్చి ఎప్పుడు చనిపోతుందో తెలియదు. ఇన్సూరెన్స్ చేపిస్తే మన గవర్నమెంట్ అనేది మనీ ఇస్తుంది. పక్కా ఇన్సూరెన్స్ చేపియండి. వాళ్ళు గవర్నమెంట్ డాక్టర్ వచ్చి ఇన్సూరెన్స్ చేస్తాడు. చేసినప్పుడు దానికి ఒక ట్యాగ్ ఉంటుంది, చెవుకు ట్యాగ్ వేస్తాడు. ఆ ట్యాగ్ వల్ల దాన్ని నెక్స్ట్ చనిపోయినప్పుడు మళ్ళీ అతను వచ్చి ఫొటోస్ తీసుకొని మనకి ఇన్సూరెన్స్ మనీ అనేది మన అకౌంట్లో వేపిస్తాడు. నెంబర్ లెవెన్ వచ్చేసి షెడ్. షెడ్ పైన త్రీ ల్యాక్స్ పైన త్రీ ల్యాక్స్ కన్నా పైన ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నావు అనుకో, నువ్వు దాన్ని ప్రాఫిట్లో తీయలేకపోతావు. ఎందుకంటే షెడ్ ద్వారా వచ్చేది మనకి ఏముండదు. ఎందుకంటే అది పాలు ఇయ్యదు, అది దానివల్ల ప్రాఫిట్ ఏముండదు. ఓన్లీ జస్ట్ గేదెలు ఉండనీకి మాత్రమే. అది ఒక మనిషికి ఎట్లా ఇల్లు ఎట్లనో గేదెలకు కూడా ఒక షెడ్ అలా ఓన్లీ నీడ కోసం మాత్రమే అంతే. షెడ్కి ఒక three lakhs three to four lakhs గట్టిగా అంటే ఫోర్ ల్యాక్స్ పెట్టచ్చు. త్రీ టు ఒక పది గేదెలకు త్రీ టు ఫోర్ ల్యాక్స్ కన్నా ఎక్కువ పెట్టినావు అనుకో నువ్వు పక్కా లాస్ అవుతావు. త్రీ ల్యాక్స్లో మాత్రమే షెడ్ మాత్రమే ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి. ఎప్పుడు కానీ దాన వేసేటప్పుడు ఇది తక్కువ పాలు ఇస్తుంది కానీ దీనికి మరీ ఒక హాఫ్ కేజీ అట్లా వేసినా అనుకో నువ్వు పక్కా లాస్ అవుతావు. ఎందుకంటే ఆ గేదె ఎప్పుడు పాలు ఇవ్వకున్నామని నువ్వు మాత్రం దానా గడ్డి అనేది కరెక్ట్ పెట్టాలి. ఒక పాలు తక్కువ ఇచ్చడానికి ఒక కేజీ హాఫ్ కేజీ తక్కువ ఇచ్చినా పర్లేదు, కానీ కరెక్ట్గా దానికి దానా అయితే పక్కా వేయాలి. ఎందుకంటే తర్వాత నువ్వు ఇప్పుడు కాకుండా ఒక సిక్స్ మంత్స్ తర్వాత అయినా పాలు ఇస్తాయి. సో నువ్వు దానికైనా గేదెని ఒక్కోసారి మన షెడ్లకి గేదె వచ్చిందంటే దాన్ని మంచిగా చూసుకోవాలి, దాన్ని గట్టిగా బలిపేయాలి. ఇంకా అజోలా కూడా పెడితే మంచిది. అజోలా అంటే ఇప్పుడు చాలా మంది కోళ్ళకి పెడతారు అజోలా, అది గేదెలకు కూడా పెడితే ఓకే మంచిదే, బలుస్తాయి గేదెలు మంచిగా. ఇంకా గేదెలు అంటే దానా టైప్స్ ఒక సిక్స్ టు ఫోర్ టైప్స్ ఉంటాయి, అవి నేను మన వీడియోలో ఉన్నాయి అది చూడండి. ఇంకా పక్కా నువ్వు కాల్షియం ఇవ్వాలి, mineral mixture, calcium mineral mixture అనేది దానిలా పక్కా కలపాలి. దానివల్లనే చాలా గేదె అనేది బలుస్తుంది, మంచి బలంగా ఉంటుంది. గేదెని కట్టించేటప్పుడు మీరు బుల్లు దాని ముందు దానికి ఏమైనా రోగాలు ఉన్నాయా లేవో చూసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు బుల్లుకు రోగం ఉన్నా అనుకో పక్కా గేదెకి వస్తుంది. అందుకే దాని గేదెని కట్టించేటప్పుడు కానీ గేదెను సారీ ఒక బుల్లు కొనేటప్పుడు దానికి టెస్ట్ చేయండి. మీ దగ్గరలో గవర్నమెంట్ డాక్టర్స్ ఉంటారు, గవర్నమెంట్ ఫ్రీగానే చేస్తారు వాళ్ళు. గవర్నమెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి దానికి టెస్ట్ చేయించి అప్పుడు మాత్రమే బుల్ను తీసుకోండి. ఈ సెమన్ కూడా అంటే నార్మల్ డాక్టర్లు కాకుండా వాళ్ళు వీళ్ళు కాకుండా మంచి సెమెన్ బ్యాంక్స్ నుంచి లైక్ ఏబీసీ సెమెన్ నుంచి అక్కడ నుంచి సెమెన్ తెప్పించుకొని వేయించుకోండి. ఎందుకంటే నువ్వు మంచి సెమెన్ తెప్పించు ఒక మూడు వందలు ఐదు వందలతో మంచి సెమెన్ తెప్పించుకున్నావు అనుకో నీకు ఫ్యూచర్లో మంచి గేదె వస్తుంది. అంటే ఒక పన్నెండు లీటర్ల నుంచి పద్నాలుగు లీటర్లు ఇచ్చే గేదె వస్తుంది. నార్మల్గా ఇప్పుడు లోకల్ సెమెన్ వేయించుకున్నావు అనుకో నువ్వు లాస్ అయిపోతావు. ఎప్పుడు కానీ హర్యానా నుంచి ముర్రా గేదెలు తెచ్చుకున్నప్పుడు సెమన్ కూడా దానికి కరెక్ట్ సెమన్ వాడాలి. త్రీ మంత్స్ తర్వాత పక్కా హీట్కి వస్తుంది. హీట్కి వచ్చినప్పుడు మీరు పక్కా సెమన్ అనేది వేపియాలి. నెంబర్ ట్వెల్వ్ వచ్చేసి షెడ్లో ఎప్పుడు కొన్ని మెడిసిన్స్ ఉండాలి. ఇంపార్టెంట్ మెడిసిన్స్ అని ఉంటే మనం వెటర్నరీ డాక్టర్ని అడిగితే చెప్తాడు. లైక్ డీవార్మింగ్ కానీ, పాము కాటెత్తే ఒక మెడిసిన్ ఉంటుంది అది కానీ, ఇంకా వీటికి స్ప్రేస్ అంటే మోకాలు నొప్పులు అవి ఇవి వచ్చినప్పుడు అవన్నీ పక్కా మెడిసిన్స్ అనేవి ఉండాలి. ఒక ఫైవ్ టు టెన్ ఐటమ్స్ ఉంటాయి అవి ఇంపార్టెంట్ మెడిసిన్స్ అనేవి షెడ్లో ఉండేసి. అవి ఒకసారి మీ వెటర్నరీ డాక్టర్ని అడిగితే ఆయన చెప్పేస్తాడు. ఇది పాము కాటేసేది మాత్రం పక్కా పెట్టుకోండి. ఎందుకంటే ఎప్పుడు డైరీ ఫామ్ లోపలికి ఏ పాము వచ్చింది, ఏ ఒక లక్ష రూపాయల గేదెని కాటేసి అది చనిపోతే ఇప్పుడు ఎవరు బాధ్యతలు అయితే కారు కదా. సో అందరూ ఆ మెడిసిన్ అనేది పక్కా చేసుకోండి. ఇంకా బీహార్ వర్కర్ తోటి జాగ్రత్తగా, అంటే ఎవ్రీ వన్ అవర్కి ఒకసారి షెడ్లో తిరగమనండి. నైట్ అంటే ఇక చూసుకోవాలి. కొన్ని కోళ్ళు కూడా పెంచుకోండి షెడ్లో. ఎందుకంటే ఇప్పుడు కోళ్ళ ద్వారా ఇప్పుడు ఏమైనా పాము వచ్చింది అనుకో, ఏదైనా వస్తే అవి సౌండ్ చేస్తాయి, దాంతో మనం కనిపెట్టచ్చు కోళ్ళని కానీ, ఇంకా ఒక రెండు గొర్రెలను కానీ, ఇంకా సైడ్ ఇన్కమ్ అన్నట్టు ఒక రెండు గొర్రెలు, రెండు మేకలు, కోళ్ళు, ఇంకా ఏమన్నా ర్యాబిట్స్ ఉంటే ర్యాబిట్స్ అట్లా సైడ్గా అట్లా పెంచుకోండి. దాని ద్వారా కూడా ప్రాఫిట్ వస్తే దానివల్ల కూడా మనకు కొంచెం మంచి లాభాలు ఉంటాయి. మీరు డైరీ ఫామ్ పెట్టినాక నేను అటు పెళ్లికి పోతా, ఇటు పోతా, అటు పోయినా అనుకో పక్కా లాస్ వస్తాయి. ఎందుకంటే వర్కరు ప్రతిరోజు నువ్వు అన్ని చూసుకోలేడు. నువ్వు రోజు మార్నింగ్ వచ్చి ఈవినింగ్ వచ్చి మధ్యాహ్నం త్రీ టైమ్స్కి షెడ్డుకు రావాలి. నువ్వు వర్క్ చేయకుండా వచ్చి చూసుకోవాలి. నువ్వు ఒక ఇరవై లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేసినప్పుడు ఆ మాత్రం వచ్చి చూసుకోకపోతే ఇక నువ్వు ఎందుకు ఉట్టిగానే నువ్వు లాస్ అయిపోతావు. నువ్వు చేయకుండా వర్కర్ తోటి చేపియాలి. నేనేం చెప్తా అంటే పక్కా నువ్వు ఫస్ట్ కొత్తగా డైరీ ఫామ్ పెట్టుకున్నప్పుడు ఒక పది గేదెలతోటి నువ్వు మాత్రమే వర్క్ చేయి. ఎందుకంటే నీ పైన నువ్వు నమ్మకం ఉన్నప్పుడే నువ్వు వర్క్ చేయి. నీకు అప్పుడు అవగాహన వస్తాయి, షెడ్లో ఏం చేయాలి, ఏ గేదెకి ఎట్లా పాలు పిండాలి, ఏ గేదెకి ఎట్లా దానియాలని వస్తాయి. ఆ తర్వాత నువ్వు ఇంకో పది గేదెలు తెచ్చుకుంటావు. ఇంకో పది గేదెలు తెచ్చుకున్నప్పుడు అప్పుడు వర్కర్ని పెట్టుకో. అప్పుడు నువ్వు వర్క్ అప్పుడు నీకు తెలుస్తాయి. నువ్వు వర్కర్ తెలియకున్నప్పుడు నువ్వు వర్కర్కి అనేది చెప్పగలుగుతావు, ఎప్పుడు ఏం చేయాలి, ఎప్పుడు దాన వేయాలి, పాలు ఎట్లా పిండాలి, దానా ఎట్లా వేయాలి, ఏ టైంకి పాలు పిండాలి, ఏ టైంకి దానా వేయాలి, హర్యానా నుండి గేదెలు తీసుకొచ్చినాక ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి, అవి కాల్షియం ఇవ్వడం కానీ, ఇంకా ఎందుకంటే ఒక సిక్స్ డేస్ ట్రావెల్ చేసినాక అవి గేదెలు ఏవైనా కానీ వచ్చినాక టూ త్రీ డేస్ ఒక టెన్ డేస్ దాకా వీటికి పాలు తక్కువ ఇవ్వడం అనేది ఏ గేదె అయినా ఉంటుంది. కానీ ఆ టెన్ డేస్ తర్వాత మనం వీటిని ఎట్లా మంచిగా చేయాలి, ఆ తర్వాత పాలు ఎట్లా ఇవ్వాలనేది దానిపైన ఒక వీడియో చేస్తా. హర్యానా నుండి గేదెలు వచ్చినాక పక్కా కాల్షియం కానీ బెల్లం కానీ, బెల్లం అనేది ఇంపార్టెంట్, మినరల్ మిక్చర్, మంచి దానా, గ్రాస్ అనేది గట్టిగా ఇవ్వాలి ఫస్ట్ టెన్ డేస్. ఆ తర్వాత అవి కోలుకుంటాయి. కోలుకున్న తర్వాత నువ్వు కొంచెం కాల్షియం తగ్గించినా ఏం కాదు ఫస్ట్, ఎందుకంటే సిక్స్ డేస్ ట్రావెల్ చేస్తాయి కాబట్టి ఫస్ట్ ఒక టెన్ డేస్ దానా, గ్రాస్, వాటర్ అన్నీ మనమే దగ్గరుండి, అంటే వర్కర్ పైన డిపెండ్ కావద్దు. ఫస్ట్ టెన్ డేస్ మనమే దగ్గరుండి వీటిని చూసుకోవాలి. ఒక టెన్ డేస్ నువ్వు ఎటు పోవద్దు, మొత్తం డైరీ ఫామ్లోనే ఉండాలి. షెడ్ ఎప్పుడు కానీ నువ్వు ఒకసారి కన్స్ట్రక్ట్ చేసుకునేటప్పుడు పది గేదెలు తీసుకునేటప్పుడు నువ్వు ఇరవై గేదెలకు కన్స్ట్రక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఫ్యూచర్లో ఎట్లా ఇప్పుడు ప్రాఫిట్ వస్తుంది, ఎట్లా ప్రాఫిట్ వచ్చినాక నువ్వు ఎట్లా ఇంకొక పది గేదెలు తీసుకొచ్చుకోవాలనుకుంటావు కాబట్టి నువ్వు షెడ్ ఎప్పుడు కన్స్ట్రక్ట్ చేసేటప్పుడు పది గేదెలకు మాత్రం అస్సలు కన్స్ట్రక్ట్ చేసుకోకండి, ఒక ఇరవై గేదెలకు కన్స్ట్రక్ట్ చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వర్క్ చేయడం, మళ్ళీ షెడ్ కన్స్ట్రక్ట్ చేయాలంటే మళ్ళీ డబుల్ ప్రా అంటే డబుల్ మనీ అవుతుంది. సో మీరు ఎప్పుడైనా షెడ్ కన్స్ట్రక్ట్ చేసుకునేటప్పుడు ఇరవై గేదెలకు మాత్రమే షెడ్ కన్స్ట్రక్ట్ చేసుకోండి. ఆ తర్వాత ఇంకా నువ్వు ఇరవై గేదెల తర్వాత ఎక్కువ తీసుకుంటే తర్వాత ఇంకా తర్వాత కన్స్ట్రక్ట్ చేసినా ఏం పర్లేదు, కానీ పది గేదెలకు మాత్రమే కన్స్ట్రక్ట్ చేసుకున్నావు అనుకో చాలా లాస్ అవుతుంది. షెడ్ ఎప్పుడు కానీ టూ సైడ్స్ ఉండాలి, వన్ సైడ్ అస్సలే కన్స్ట్రక్ట్ చేసుకోవద్దు, టూ సైడ్స్ కన్స్ట్రక్ట్ చేసుకోవాలి. ఈ టాపిక్ నచ్చితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్లు ఉన్నా కామెంట్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తా. నెక్స్ట్ డైరీ ఫామ్ ఎలా స్టార్ట్ చేయాలి, షెడ్ ఎలా కన్స్ట్రక్ట్ చేసుకోవాలి, దానా దేనికి ఎంత పర్సెంటేజ్ ఇవ్వాలి, డ్రై ఫోల్డర్ కానీ గ్రీన్ ఫోల్డర్ కానీ ఎంత ఎంత పర్సెంటేజ్ చేయాలనే వీడియో చేస్తా. ఆ లోపు మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరికైనా కొత్తగా ఈ డైరీ రంగంలోకి రావాలనుకున్న వాళ్ళకి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం తప్పకుండా చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి.